చేస్తారు కదా.
కొన్ని అక్కడ డ్యామేజ్ అవుతుంటాయి సార్ మామూలే ట్రాన్స్పోర్టేషన్లో, అవి తీసేస్తాం మళ్ళీ. ఇవి ఫ్రెష్ సార్. ఇంకా
కౌంట్కి వచ్చేస్తాయి కదా ఇవి.
అంటే ఎడ్యుకేషన్ అది మొత్తం తేడా.
స్టూడెంట్స్, టీచర్స్ బాగానే చెప్తున్నారా?
ఎస్ సార్, అందరూ బాగా.
అంత బాగున్నారు. బాగుంటుందా టేస్ట్? ఇంట్లో ఉన్నట్లు ఉంటుందా లేకపోతే ఏమన్నా ఉడుకోకుండా ఏమైనా ఉంటుందా? బాగుంటది ఇంట్లో ఉన్నట్లే. ఇంకా కూరలు ఏమేమి ఇస్తారు?
సాంబారు, టమోటా రసం, పప్పన్నం, ఫ్రైడే పప్పన్నం.
పప్పు అన్నం ఇంకా. సరే కాదు, సాటర్డే స్వీట్ ఇస్తారా? ప్రిన్సిపల్ గారు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, అదే ఏం కావాలా?
షార్టేజ్ ఉన్నాయి సార్. నాలుగు ఆరు మళ్ళీ టాయిలెట్స్ కావాలి సార్ బాయ్స్కి.
బాయ్స్ టాయిలెట్స్ మీకు ఏం కావాలో మొత్తం లెటర్లో పెట్టి ఇచ్చివ్వండి.
బాయ్స్ టాయిలెట్స్. అవును సార్.
శ్రీరామ్ ఫాలోఅప్లో ఉంటాడు, నాకు ఇచ్చేస్తే దానికి ఎగనెస్ట్గా తీసుకుంటాం.
ఓకే సార్.
ఇప్పుడు అసెంబ్లీ ఉంది కదా, దాంట్లో పెట్టి ఇచ్చేసి క్లియర్ చేపిస్తాను.
ఉర్దూ మీడియం కూడా పోస్టులు లేవు సార్.
అదే మీకు ఏం కావాలో నాకు పేపర్ మీద పెట్టియండి, నేను వచ్చినప్పుడు అడగడం కాదు. మీరు ఈ పాటికి అడిగి నాకు ఇవి కావాలని చెప్పేసి ఎప్పుడు అడగాల్సింది మీరు. ఈరోజు అనంతపురం న్యూ టౌన్ జూనియర్ కళాశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గత నెలలో 4వ తేదీ మిడ్ డే మీల్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కోరిక మేరకు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి ఆదేశాల మేరకు ఇక్కడ జూనియర్ కాలేజ్లో, అంటే స్టేట్ మొత్తం ఆల్ జూనియర్ కాలేజ్లో మిడ్ డే మీల్స్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించి దాదాపు 1 మంత్ పైన అయిపోయింది. ఇక్కడ మిడ్ డే మీల్స్ ఎలా జరుగుతుంది, ఏమన్నా సమస్యలు ఉన్నాయా, విద్యార్థుల పరంగా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, అలాగే ఈ మిడ్ డే మీల్స్ నిర్వహించే దాంట్లో ఏమైనా టీచర్స్కి ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ గమనించడానికి ఈరోజు ఇక్కడ కాలేజీకి రావడం జరిగింది. నిజంగా మా విద్యార్థులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు మీ ఊర్ల నుంచి ఇక్కడ నుంచి దాదాపు అనంతపురం జూనియర్ కాలేజ్ అంటే ఫేమస్ కాలేజు, దాదాపు సరౌండింగ్ మండలాలు ఒక 20-25 మండలాల నుంచి ఊర్ల నుంచి ఇక్కడికి వస్తారు. వచ్చి బాక్సులు పొద్దున్నే 7, 7:30 కల్లా ఇక్కడికి వచ్చేవాళ్ళు. బాక్సులు కట్టుకొచ్చుకోలేక పస్తులుండి మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంటికి తినే పరిస్థితి. అలాంటిది మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ పథకం ప్రారంభించిన తర్వాత స్టూడెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం మేము భోజనం తినేవాళ్ళం కాదు, మిడ్ డే మీల్స్ పెట్టిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఉంది. రోజు భోంచేసి చదువుకొని ఇంటికి ఒక గంట లేట్గా ఇక్కడే కూర్చొని చదువుకొని లేట్గా వెళ్తున్నామని చెప్పేసి విద్యార్థులు చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఏది ఏమైతే ఏమి, మిడ్ డే మీల్స్ అనేది స్టూడెంట్స్కి ఒక వరం లాంటిది, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కాకుండా ఇంకా పాలిటెక్నిక్ స్టూడెంట్స్ కానీ వీళ్ళకి కానీ ఫ్యూచర్లో మేము మిడ్ డే మీల్స్ కానీ ప్రవేశపెట్టబోతున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.